ఏదైతే 43వ అమరవీరుల స్మారక దినోత్సవం ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఏదైతే 2014 నుంచి ప్రభుత్వం అన్నీ కూడా ఆంక్షలు ఎత్తివేయడంతో ఆదివాసులు అందరూ కూడా వాళ్ళ యొక్క ఎవరైతే అమరులు అయినటువంటి కుటుంబ సభ్యులతో సహా ఆదివాసులు అందరూ కూడా వచ్చి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఏదైతే సంఘటన జరిగి ఆ రోజు వరకు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆదివాసుల యొక్క హక్కులు, చట్టాలు ఆ రోజు గళమెత్తారు. ఈ రోజు వరకు నామమాత్రంగా మాత్రమే జరుగుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వాలు అన్నీ కూడా మా యొక్క హక్కులు, అస్తిత్వం, చట్టాలు అన్నీ కూడా పకడ్బందీగా అమలు చేస్తే మా యొక్క అస్తిత్వం కాపాడే వాళ్ళు అవుతారు. అదేవిధంగా మా హక్కులు అన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఏవైతే అప్పుడు తెచ్చుకున్నటువంటి జీవోలు, ఏవైతే చట్టాలు ఉన్నాయో అవి పకడ్బందీగా అమలు చేయాలి. ఏదైతే ఈ ఇక్కడ భూమి భుక్తి విముక్తి కోసం అప్పుడు సాహుకారుల దోపిడీ వ్యవస్థను విముక్తి కావడం కోసం ఆ రోజు పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంలో భాగంగా అటవీ హక్కుల చట్టం ఈరోజు రావడం జరిగింది. కానీ అది పూర్తి స్థాయిలో అమలు కాకపోవడంతో అస్తవ్యస్తంగా ఉన్నది. ఇవాళ ఆ అడవికి పోతే అటవీ శాఖ అధికారులు రానిస్తలేరు, కంచెలు తవ్వుతున్నారు, కట్టెలు తీసుకురానియలేదు. మరి కొన్ని ఇంకా పోడు భూముల పట్టాలు కూడా కొన్ని ఆగి ఉన్నాయి. అవన్నీ కూడా ప్రభుత్వాలు వెంటనే స్పందించి మా యొక్క సమస్యలు పరిష్కరించాలని మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ నుంచి డిమాండ్ చేస్తున్నాం.